మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించునగాక. ఈ శుభవేళ దేవుని వాక్యం వైపు తిరుగుదాం. ఆ వాక్యమే కదా నిన్ను నన్ను బ్రతికిస్తుంది. ఆ వాక్యమే కదా మనల్ని వెలుగులో నడిపిస్తుంది. ఆ వాక్యం ఉండబట్టే ధైర్యంగా అడుగులు వేయగలుగుతున్నాం. సమస్యల పుట్ట, మార్గమంతా చికాకులు, మెరకా పల్లాలు, ఎన్నో అనుభవాలు. అయినా ఈ రోజును వరకు మనం నడిపించే వాక్యం గొప్పది. వాక్యదేవుడైన ఆయనకి మహిమ కలుగునగాక. మనం చాలాసార్లు ఎక్కువగా వాడే పదం ఏంటంటే నన్ను మర్చిపోయారేమిటి అని అంటుంటాం. పెళ్లి కార్యక్రమం జరిగితే నన్ను చెప్పకుండా నన్ను మర్చిపోయారేమిటి అంటే ప్రజలు మర్చిపోతున్నప్పుడల్లా మనసులో బాధ ఉంటుంది. గృహప్రవేశం జరిగింది నన్ను మర్చిపోయారు, పెళ్లి జరిగింది నన్ను మర్చిపోయారు, ఇక్కడే ఉన్నాను నన్ను మర్చిపోయి వాళ్ళు ఎట్లా వెళ్ళిపోయారు నన్ను కలవకుండా అంటే మర్చిపోతే మనిషి తాళుకోలేడు, తట్టుకోలేడు. అందుకే కొంతమందితో మనం బహుగా ప్రేమిస్తాం, వాళ్ళు మర్చిపోయి కానీ పరిస్థితులు అనుకూలించగా కానీ దూరం అయ్యారనుకో, కానీ మనసు ఇక ఎంత విలవిలలాడుతుందంటే చెప్పనవసరం లేదు. కానీ పరిశుద్ధ గ్రంథంలో వాక్యాన్ని మీ జ్ఞాపకం చేయాలి. ఎందుకంటే నేను కూడా అదే అనుభవంలో నడిచిన వాడిని. వాళ్ళు మర్చిపోయారు, వీళ్ళు మర్చిపోయారు అంటూ ఉన్నాం. యెషయా గ్రంథం 44:21లో దేవుడు చాలా తేటగా నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను నిన్ను మర్చిపోజాలను, నేను నిన్ను మరువనన్న మర్చిపోజాలను అంటే ఇక మరవడం అనేది జరగని పని అన్నట్టుంది వాగ్దానం. నేను నిన్ను మర్చిపోజాలను విన్నారుగా. అంటే దేవుడు ఒక నరుణ్ణట మర్చిపోడట. అసలు మర్చిపోజాలనండి, ఎలా మర్చిపోతానండి, మర్చిపోయే కార్యం జరగదు అన్నట్టుందిగా. మరి దేవుడు ఎక్కడా, మనం ఎక్కడా? సరే, ఇంతకీ ఆ దేవుడు మర్చిపోకుండా ఉండడానికి దేవునికి ఏమైనా కార్యాలు చేశామా? దేవుడు మెచ్చే పనులు ఏమైనా చేశామా? మన యందు మంచితనం ఉంది అనుకుంటే పొరపాటే. పౌలేమన్నాడు? ఏ మంచితనము నాలో లేదయ్యా అని. కారణం ఏంటంటే మనం మంచితనము మన తెలివితేటలు, దాన ధర్మాలు ఆయన జ్ఞాపకాల్లోకి మనం తీసుకెళ్ళట్లా. ఆయన ఎవరు అంటే నీకు ఊపిరి ఊదినవాడు, తల వెంట్రుకలు లెక్కబెట్టినవాడు, నీకు పేరు పెట్టినవాడు, నీవు నా సొత్తని తన శ్వాసను నీలో ఊది రూపమైంది, పీల్చే గాలి ఆయనది, జీవమాయనది. ఈనంతర కారణం ఏంటంటే మర్చిపోను అనడానికి కారణం నీవు ఆయన పోలిక. తల్లి తన బిడ్డను మరుస్తుందా? మరవదు. ఒకవేళ మరిచినా కానీ నేను నిన్ను మరువను అంటున్నాడు. అంటే అర్థం ఏమిటంటే నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు. అప్పుడప్పుడు మనం అనే మాట ఏమిటంటే దేవుడు నన్ను మర్చిపోయాడండి, మా పిల్లలు ఇలా అయిపోయారు, నా కుటుంబం ఇలా అయిపోయింది అనుకుంటాం. ఆయన అంటాడు, నేను నిన్ను మరవను. నీ భక్తిని బట్టి కానీ నువ్వు కానుక ఇవ్వలేదని కానీ ఆయన నిన్ను మర్చిపోవడం కాదు. ఎప్పుడు జ్ఞాపకాలు ఎందుకు ఉంటాడంటే, నిన్ను చూడగానే నా పోలిక, నిన్ను చూడగానే నేనే ఊపిరి ఊదా, నిన్ను చూడగానే తల వెంట్రుకలు నేనే లెక్క పెట్టా, వాళ్ళని నా చేతుల్లో చెక్కుకున్నానుగా. అంటే దేవుడు మనిషి పట్ల చూపే బాంధవ్యం ఎంత అంత అని చెప్పలేంగా. కానీ ఆ బాంధవ్యాన్ని మనం కాపాడుకుంటే ఎంత బాగుంటుందండి. కొన్నిసార్లు కొంతమంది వెనక మనం పడతాం, వాళ్ళు మనం పట్టించుకోరు, మనం పలకరించరు. కానీ వాడు వెనక వెనకపడి వాడి యొక్క కార్యక్రమాల్లో మనమే ముందుగా ప్రత్యక్షమై ఏదో చేయాలనుకుంటాం. మనం వెనకబడేవాళ్ళు మనం పట్టించుకోం, అనవసరమైన వెనక మనం పడుతుంటాం. కానీ ఈరోజు ఒక మాట చెబుతాను, మీకు బాధ లేకపోతే. యేసు ప్రభువు సజీవుడు, సమర్థుడు, రక్షకుడు. ఆయన నీ కృప చూపగలిగిన వాడు, జీవం ఇవ్వగలిగిన వాడు, ఆశలు తీర్చగలిగిన వాడు. అన్నిటికంటే నీ మొక్కుబడులకు అర్పణతో ఆయన నిన్ను చేరదీయడు. కానీ నిన్ను చూడగానే నా పోలిక, నా రూపం అంటూ ఎంత చేరదీసి ఘనకార్యాలు చేస్తున్నాడు. ఈ రోజున అట్టి మర్చిపోని దేవుడితో నీకు బంధం ఉంటే, ఆయన చేతులు నువ్వు చెక్కబడ్డావు గనక ఆయనతో నడిస్తే, ఆయన చెప్పిందే నువ్వు చేసుకుంటా వెళితే ఇక ఆయన ఎంత ముచ్చట పడతాడు, అన్నీ సమకూర్చి జరిపిస్తాడుగా. నీకు ఆకలైనప్పుడు ఆహారం పెట్టగలిగిన వాడు, కొండ తేనెతో తృప్తిపరచగలిగిన వాడు, ఊహకు మించిన ఘనకార్యాలు చేయగలిగిన వాడు, నీ మార్గాల్లో వెలుగుతో నింపి ప్రతి అపజయం పైన జయమివ్వగలిగిన వాడు. అట్టి కృప నీకును మీ సంఘాలకును నీ వ్యక్తిగతంగా పిల్లలకు నీకును కలగాలను సేవకుడిగా కోరుకుంటున్నా. ఒక క్షణం ఆయన వైపు తిరిగి, ప్రభువా, ఇంతగా నన్ను జ్ఞాపకం చేసుకున్నందుకు నేనివ్వగలను, రుణపడ్డానయ్యా, స్తుతిస్తానని అప్పగించుకో, అద్భుతం జరుగుతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. నీవు ఎంత నమ్మదగిన దేవుడు అర్థమవుతుంది. మర్చిపోలేదు గనక ఎర్ర సముద్రంలో ప్రాణాలతో దాటి ఇచ్చావు. యెరికో దగ్గర ఘనకార్యం చేశావు. అడవిలో అల్లాడిపోతుంటే మన్నాను కురిపించావు, సాగిపెడుతుంటే ఊటనిచ్చావు. నీ కార్యాల కొరకు హృదయపూర్వక ధన్యవాదాలు. కుటుంబాన్ని, సభ్యులను, వాళ్ళ చదువులను, వ్యాపార వ్యవసాయ ఉద్యోగాలను, వృద్ధులకు ఆరోగ్యం, పసిపిల్లల క్షేమం కొరకును కుటుంబమంతా రక్షించబడి కృపలోను ప్రార్థనలోను పరిచర్యలో ఇంకా వర్ధిల్లునట్లుగా మర్చిపోజాలనని చెప్పిన దైవమా, నీ జ్ఞాపకాల్లో మా పిల్లలు ఉండాలని కోరుకుంటూ యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.